అన్న బ్యాక్ వచ్చారు. అన్న బ్యాక్ వచ్చి బ్యాక్.
Wonderful mega parent teacher meeting. Round of applause.
ఈ రోజున వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏం చదువుకున్నారు, ఏం నేర్చుకున్నారు, ఎవరితో మాట్లాడేది, ఒక ఫ్రెండ్లీ నేచర్ తోటి మీ యొక్క పిల్లల్ని వారితో కనుక సంభాషణ చేస్తే తప్పకుండా పిల్లలు ఓపెన్ అప్ అవుతారు. వాళ్ళు మరి ఇతర అన్వాంటెడ్ యాక్టివిటీస్కి వెళ్ళేవి జరగకుండా మనం కాపాడచ్చు. మీ పిల్లల పర్ఫార్మెన్స్ విషయంలో మీరు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయండి. టీచర్స్ వాళ్ళు.
సో ఆల్ మండల్స్ కవర్ చేస్తూ వస్తున్నాను. ఎక్స్ట్రా టైం కూడా స్పెండ్ చేస్తున్నాను, because ఈ ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ని ఎక్కువగా షేర్ చేసుకోవడానికి, ఏదో వచ్చేసేసి ఆ, దండం పెట్టేసి వెళ్ళిపోవడం కాకుండా, but I want let the people know the greatness and as well as the importance of this program, P T M. So we should we all should understand the purpose of P T M, parents teachers meeting ఎందుకు అనేది పర్పస్ని మనం ఫస్ట్ అందరూ అండర్ అండర్స్టాండ్ చేసుకోవాలి. సో లైఫ్లో ప్రతిదానికి కూడా బారోమీటర్ ఉంటుంది, you know to measure the success. You know what's the barometer? నీ సక్సెస్కి ఏంటి బారోమీటర్ ఏంటి? లేకపోతే నీ గ్రోత్కి బారోమీటర్ ఏంటి? సో లేదంటే నీ అచీవ్మెంట్స్కి బారోమీటర్ ఏంటి? పాలలో టెస్ట్ చేసే బారోమీటర్ ఏనో అది ఎలా చెప్తుందో, అలాగే మరి స్టూడెంట్స్ యొక్క పర్ఫార్మెన్స్, వాళ్ళ సక్సెస్కి బారోమీటర్ ఏంటి, ఎలా ఉంది అనేది చెప్పడమే ఈ యొక్క పేరెంట్స్ టీచర్ మీటింగ్. మీ యొక్క పర్ఫార్మెన్స్ హాలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ కూడా మనం చూస్తున్నాం. Your health status, your mental status, me academics, తర్వాత మీ extra curricular, your behaviour, your communication, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయది ఆ పర్ఫార్మెన్స్ని పేరెంట్స్తో డిస్కస్ చేయడమే ఈ యొక్క పీటీఎం ఒక పర్పస్. సో లాస్ట్ గవర్నమెంట్లో చూసాం మనం, ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలున్నా కూడా ఏదో ఒకరికి వేసి చేతులు దులుపుకునేది అది రాజకీయం అవుతుంది. బట్ ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఫార్వర్డ్ థింకింగ్ ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారి ఇనిషియేటివ్, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తోటి, సెంట్రల్లో మోడీ గారి బ్లెస్సింగ్స్ తోటి ఈరోజు మన స్టేట్లో ఎక్కడ లేని విధంగా ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ మరి వారి అకౌంట్లోకి వేయడం జరిగింది. సో దాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకొని మరి ఇలాగా చేయడం, ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి వేయడం అనేది ఇది ఒక గ్రేట్ థాట్.
ఒంగోలు ఒంగో ఒంగోలు.
అంటే ఏదో హామీ ఇచ్చేసాము, డబ్బులు వేసేసాం కాకుండా మరి ఎవరైతే అండర్ ప్రివిలేజ్ ఉంటారో, ఎవరైతే కొంత హంబుల్గా you know kind of you know దాంట్లో ఉంటారో, లేకపోతే వాళ్ళకి ఈ పిల్లల్ని పంపించడం బర్డెన్ అనిపిస్తుంది పేరెంట్స్కి, స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ కాంటిన్యూటీలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళడానికే ఇది ఒక టూల్ లాగా యూజ్ అవ్వాలని చెప్పి ఇంత ప్రెస్టీజియస్గా స్టేట్ మొత్తం కూడా ఈ ప్రోగ్రామ్ మరి చేయడం జరుగుతుంది.
ఏయ్.